జిందాల్ వలన నష్టపోయిన రైతాంగం పోరాటం చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం దారుణం. ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్ల జగన్ జిందాల్కు భూములు ఇచ్చి నష్టపోయిన రైతులు ఆదుకోవాలని ఆందోళన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని ఏపీ రైతు సంఘ నాయకుడు చల్ల జగన్ ఆందోళన వ్యక్తం చేశారు. శృంగవరపుకోట నియోజకవర్గంలోని బొట్టవర సమీపంలో జిందాల్ కంపెనీ ఏర్పాటుకు భూములు ఇచ్చి 18 సంవత్సరాలు పూర్తయినా నేటికి జిందాల్ పరిశ్రమ రాకపోవడంతో 2013 చట్టం ప్రకారం 5 సంవత్సరాలు పరిశ్రమ పెట్టకపోతే రైతుల భూమికి రైతులకు ఇవ్వాలని నిబంధన ఉంది. ఈ నిబంధన ప్రకారం జిందాల కోసం రైతులు ఇచ్చిన భూములు రైతాంగానికి ఎవరి భూమి వారికి అప్పగించాలని డిమాండ్ చేశారు. మేము ఎవరం పరిశ్రమలకు వ్యతిరేకం కాదని, పరిశ్రమలు ప్రభుత్వం పెట్టదలుచుకుంటే పరిశ్రమ ఏర్పాటుకు రైతుల నుండి భూమి సేకరించి పరిశ్రమలో భూములు ఇచ్చే రైతులకు ఉద్యోగ కల్పన చేయాలని కోరారు. నిర్వాసిత రైతులు మాట్లాడుతూ అప్పట్లో చేసుకున్న ఒప్పందాలని జీవో నంబర్ 14 ద్వారా రద్దు చేసి ఒక గేదెను కొనుక్కునేందుకు సరిపడే ఎకరాకి 2 లక్షలు ఇచ్చి రైతులను భూముల నుండి వెళ్ళగొట్టాలంటే రైతాంగం గాని ఇక్కడున్న ప్రజా సంఘాలు గాని అంగీకరించేది లేదన్నారు. జీవో నంబర్ 14 ప్రకారం తాటిపూడి నీరు రైతులకు కాకుండా పరిశ్రమలకు ఇస్తే రైతులు సర్వనాశనమయ్యే ప్రమాదం ఉందన్నారు. తక్షణమే ప్రభుత్వ అధికారులు కలగజేసుకుని అప్పట్లో జిందాల్ కోసం సేకరించిన భూములను రైతాంగానికి అప్పగించి ఆ తర్వాతే మీరు పరిశ్రమలు పెట్టదలుచుకుంటే భూమి సేకరించాలన్నారు. అప్పటి వరకు ఆందోళన తీవ్రతను చేస్తామని హెచ్చరించారు. వీటి కోసం మేము పోరాడుతుంటే పరిశ్రమ ప్రతినిధులు పోలీసుల ద్వారా మమ్మల్ని బయటకు రానివ్వకుండా బంధించి మా ఉద్యమాన్ని నీరుగార్చేందుకు చూస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట మేజర్ పంచాయతీ సర్పంచ్ సంతోష్ కుమారి, సన్యాసిరావు, కేత వీరన్న, ఎంపీటీసీలు మరియు నిర్వాసితులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు సైట్లు ఇచ్చి 18 సంవత్సరాలు అయింది, కానీ వారికి ఎటువంటి న్యాయం జరగలేదు. అప్పట్లో కూడా నష్టపరిహారం ఇస్తారని నష్టపరిహారం ఇవ్వలేదు. అలాగే పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారని, మీకేదో షేర్లు ఇస్తారని చెప్పి కనీసం వాళ్ళకి ఏమీ ఇవ్వకుండా మోసం చేశారు. వాళ్ళు గతంలో కూడా టెంట్లు వేసుకుని అక్కడ కూర్చోవడం జరిగింది, కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. ఎవరో సంబంధం లేని వ్యక్తులు వచ్చి అక్కడ కూర్చొని మేము రైతులు అని చెప్పుకుంటున్నారు, కానీ కనీసం అక్కడ ఉన్న వారికి ఒక సెంటు భూమి కూడా లేదు. అందులో వాళ్ళందరూ ఎవరో చెప్తే వచ్చి ఇక్కడ ఉండి ఈ భూములు మావని మాట్లాడడం జరుగుతుంది. రైతులకు సరైన న్యాయం జరగాలని మేమందరూ సంఘీభావం తెలపడానికి వచ్చాం. అలాగే గతంలో రాజుగారి హయాంలో రాజుగారు ఉంటుండగా ఇవన్నీ జరిగాయి. అలాగే ఇతను మాకు న్యాయం జరపాలని కోరుకుంటున్నాం.
జిందాల్లో భూములు తీసుకుంటామని చెప్పారు ఫస్ట్లోను.
చెప్ప పర్లేదు, వాళ్ళ గురించి పట్టించు.
జిందాల్ భూములు తీసుకుంటామని చెప్పారు. సాగుకులు భూములు అన్నీ ఉన్నాయి. సాగుకులు ఉన్నాయి మూడు ముగ్గురికి ఇవ్వలేదు సాగుకులు. నాయకుల కాడికి వెళ్తే నాయకుల కాడ అవ్వట్లేదు. పెద్ద మనుషుల కాడికి వెళ్తే పెద్ద మనుషులు అంటే జిందాల్ ఆఫీస్కి వెళ్ళే కనుక్కోండి అన్నారు. ఆడికి వెళ్తే కనకారావు గారు అంటే వాళ్ళతో కనుక్కోండి అన్నారు. ఇక్కడికి వస్తే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళాక కూడా అతను కూడా మీకు పట్టా ఉంటే అవుతుందమ్మా, పట్టా లేకపోతే అవ్వదమ్మా అన్నారు. పట్టా అంటే మరి సర్వీస్ చేసే వరకే జిందాల్ ఆఫీస్ ఉండలేదు కదా, జిందాల్ ముందుగా తీసేసుకున్నారు. తీసుకుంటారు, సర్వే ఎలాగొస్తుంది, సర్వే చేయాలంటే మరి జిందాల్ తీసుకుంటారు, సర్వీస్ చేయను అంటున్నారు. మరి సాగుకులకి ఇవ్వకపోతే నాకు రూపాయి రూపాయి కూడా ఇవ్వలేదు, అసలు నాకు డబ్బులు కూడా రాలేదు. కొంతమంది నాతో చేసిన వాళ్ళకి 20 మందికి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. వాళ్ళతో పాటుగా సమానంగా ఉద్యోగాలు ఇస్తాను, మీకు డబ్బులు ఇస్తాను, వాళ్ళతో పాటుగా అన్ని హక్కులు కల్పిస్తామని చెప్పారు. చెప్తే అప్పుడు మరి ఆ రోజు రఘురాజు గారు ఉన్నారు, ఈ రోజు రఘురాజు గారు ఉన్నారు. రాజకీయ నాయకులు ఆ రోజులో ఉన్నారు, ఈ రోజు ఉన్నారు. రాజకీయ నాయకులు అందరూ కలిపి మంచి చెయ్యాలి కానీ చెడ్డ చేయకూడదు కదా. అందుకని ఆ రాజకీయ నాయకులు అందరూ కలిపి మా కాಸ ఉండాలని మేము కోరుకుంటున్నాము.
అండి, ముసిడిపల్లి పంచాయతీ, చీడిపాలెం గ్రామం. మేము జిందాల్ కంపెనీకి మరి 2007లో మా భూములు మరి కొంతమంది రైతులు సాగు చేస్తూ తీసుకున్నారు, కొంతమంది పట్టాలుండి కూడా తీసుకున్నారు. అయితే పట్టాలున్న వారికి ఫస్ట్ పేమెంటు, సెకండ్ పేమెంట్, ఉద్యోగ డబ్బులు ఉద్యోగం చేయకుంటే ఇచ్చారు. అయితే అది చాలా అన్యాయం. రెండోది ఏంటంటే సాగు చేస్తున్న రైతులకి కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. రెండోది ఏంటంటే కొంతమంది సాగు చేస్తున్న వారు సాగులో ఉంటుండగా ఇంకొకరికి పట్టాలు అయిపోయినాయి. పట్టాలు అయిపోయి వారు అక్రమంగా అన్యాయంగా డబ్బుని డ్రా చేసుకున్నారు. రెండోది ఏంటంటే మరి న్యాయం చేయకుండా సాగు చేస్తున్న వ్యక్తికి అన్యాయం జరుగుతుంది. ఇది చాలా మరి పట్టా లేకుండా వారు సృష్టించి అన్యాయంగా మరి జిందాల్ కంపెనీ వారు వేయడం జరిగింది. రెండోది, ప్రస్తుతం సాగు చేస్తూ వారికి ఎటువంటి జిందాల్ యొక్క పేమెంట్లు రాలేదు, చాలా అక్రమంగా జరుగుతుంది. దీని విషయంలో మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు తగి చర్య తీసుకొని ప్రజలకి, ఇక్కడున్న వారందరూ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారిని, మేము ఆదివాస కులానికి చెందిన వారిని, తగు న్యాయం చేయాలని ప్రభుత్వ వారు వినిపించి కోరుకుంటున్నాను.
నేను జేఎస్డబ్ల్యూలో ఉద్యోగం చేసేవాడిని. నా పేరు కోరసన్యాసరావు. మాది ఇంచుమించుగా ఒక 7 ఎకరాలు ల్యాండ్ పోయిందండి జేఎస్డబ్ల్యూలో. మాకేంటంటే రెండు వర్గాలుగా విభజించి పాలించి వీళ్ళు రాజకీయం చేస్తున్నారండి. ముఖ్యంగా మేమైతే భూమి పోయిన నిర్వాసితులమే. ఇంకొక టెంట్ వేసుకుని ఉన్నారు వేరే చోట. వాళ్ళనమాట ఏ భూమి పోలేదు, ఏమీ పోలేదు. వాళ్ళకి ఒక కనకారావు అనే మా CEO గారు ఆ బ్యాచ్ నడిపిస్తున్నారు. వాళ్ళకి రోజు ఏదో ఇచ్చి వేరే ఊరు నుండి వాళ్ళని తీసుకుని వచ్చి అక్కడ ఒక టెంట్ వేయించారండి. వాళ్ళైతే నిర్వాసితులు కాదు, నిజమైన నిర్వాసితులు మేమే. మా భూములు కోల్పోయి, ఉద్యోగాలు కోల్పోయి, అన్నీ కోల్పోయామండి. మాకైతే కంపెనీ నుండి ఏ ఏ ఇది కూడా రాలేదు. ఉద్యోగం ఉంది కానీ ఒక సంవత్సరం నుండి జీతాలు ఆపేశాడు. రిటైర్మెంట్ ప్రకటించారంట. ఆ రిటైర్మెంట్ ఎందుకు ప్రకటించారో వాళ్ళకే తెలియదు. మాకు ట్రైనింగ్కి తీసుకెళ్ళి అన్నీ చేసి మా అమ్మల పేరు మీద ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళకి 62 సంవత్సరాలు అయిపోయాయని వాళ్ళకి రిటైర్మెంట్ ప్రకటిస్తారండి. ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం ప్రభుత్వానికి సూటిగా. ఇంకా చాలామంది ఈ సాగు హక్కులు ఉన్నాయండి. సాగు హక్కులు మాది కూడా ఒక 3 ఎకరాలు ఉంది సాగు హక్కుల్లో కూడాను. దానికి ఏ నష్టపరిహారం ఇవ్వలేదు. అదే భూమిని వేరే వాళ్ళ పేరు మీద రాసి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చారు. ఇది కూడా ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాం. ముఖ్యంగా మా ఈ ధర్నా విషయం ఏంటంటే మాకు అన్నీ తేల్చినంత వరకు ప్రభుత్వం మాకు న్యాయం చేసే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తుంటాము.
రైతులుగా జిందాలు కంపెనీకి భూములు ఇచ్చిన రైతులు వ్యవహారం కానీ చూస్తే రోడ్డు మీద కూడా నడవలేని పరిస్థితి ఉంది. మనం భారతదేశంలో ఓట్లేసిన గెలిపించిన ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నామా లేకపోతే పాకిస్తాన్ టెర్రరిస్టుల ఆధ్వర్యంలో ఉన్నామా ఎవరికి అర్థం కానట్టుంది. ఒక మనిషిని కూడా రోడ్డు మీదకి వెళ్ళవడం లేదు, భోజనాన్ని కూడా వెళ్ళవడం లేదు, భోజనాలు కూడా వండొద్దని చెప్పేసి హోటళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు. అంటే మనం భారతదేశంలో ఉన్నామో పాకిస్తాన్లో ఉన్నామో అర్థం కావడం లేదు. ముందుగా ఏదైతే భూములు తీసుకున్నారో జిందాల కోసం అని చెప్పేసి 18 ఏళ్ళైనా సరే భూములు వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుని ఇప్పుడు ఎవరిని అడిగట్టకుండా పోలీసుల మద్దతుతో అన్ని వ్యవహారాలు చేస్తున్నారు. 40 సంవత్సరాల నుంచి ఫలసాయం పెంచుకున్న భూములు కూడా మొత్తం తెగనమ్మి బొక్కలైన్లతో మొత్తం దాని జీవితాలే నాశనం చేస్తున్నారు. మనం ఏం చెప్దలుచుకున్నామంటే భూమి ఆ రోజు మాకు ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం, మా భవిష్యత్తు కోసం ఆ రోజు భూములు ఇచ్చామని చెప్పేసి నిర్వాసితులు చెప్తుంటే ఈరోజు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, కంపెనీ కట్టలేదు కనుక ఇతర ప్రాంతాల్లో పశ్చిమ బెంగాల్ లేకపోతే అమరావతి ప్రాంతాల్లో ఏవైతే భూమి కంపెనీ పెట్టలేనందువల్ల తిరిగి భూములు రైతులకు ఇస్తారో అలా కూడా ఈ జిందాల దగ్గర కూడా రైతులకి ఆ భూములు తిరిగి ఇవ్వాలని చెప్పేసి వెంటనే ఇంత దౌర్జన్యాలు చేస్తున్న జిందాల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఇప్పటికైనా సరే మేము శాంతియుతంగా మేము రోడ్డు మీద వద్దన్నా చెప్పి మేము రోడ్డు మీద టెంట్ వేసుకున్నా సరే పోలీసులు దౌర్జన్యంగా టెంట్లు పీకేస్తున్నారు. పూర్తి హక్కులన్నీ ఆ జిందాలు ఎవరైనా ఏ సమస్య వచ్చినా ఎవరినైనా అడగాలంటే కనకారావుని అడగాలని చెప్పేసి ఈ పోలీసులే చెప్తున్నారు. ఇది ఎవరి రెడ్ బుక్ రాజ్యాంగం లాగా కనకారావు రాజ్యాంగం ఇక్కడ నడుస్తుంది. తక్షణమే అధికారులు, ప్రభుత్వం ఆలోచించి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తిరిగి భూమి ఇవ్వాలి. మీరేదైనా సరే కంపెనీలు చిన్న పరిశ్రమలు పెట్టదలుచుకుంటే మళ్ళీ తిరిగి ఈ నిర్వాసితుల దగ్గర భూమి తీసుకుని కంపెనీలు కట్టాలి తప్ప మీకు నచ్చినట్టు చేస్తే ఊరుకునేది లేదు. మేము కానీ పరిశ్రమలకు కానీ వ్యతిరేకం కాదు. మీరు ఎక్కువ మందికి ఉపాధి ఇవ్వాలనుకుంటే ఈ భూములు వెంటనే తీసుకుని మీకు నచ్చిన పరిశ్రమలు పెట్టండి. వీళ్ళు మంచి మనసుతో వీళ్ళు ఉపాధి, వీళ్ళు ఉద్యోగాల కల్పనతో వీళ్ళు భూములు ఇస్తారని చెప్పేసి మేము తెలియజేస్తాను. ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే, తిరిగి భూమి ఇవ్వకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి ఇది ఇంత మూలం తెలియజేస్తాను.
బిల్లి నేను జిందాల్ భూముల నిర్వాసితుడిని.
జిందాల్ భూములు తీసుకొని సుమారుగా 18 సంవత్సరాలు అవుతుందండి. ఈ 18 సంవత్సరాలు బట్టి మంచికో చెడుకో ఆనాడు రఘురాజు గారు ఎమ్మెల్సీగా ఇప్పుడున్న రఘురాజు గారికి ఆయన మాటలు విని ఆయన నమ్ముకొని భూములు ఇవ్వడం జరిగిందండి జిందాల్కి. కనీసం ఇంతవరకు 18 సంవత్సరాలు కనీసం మాకు నష్టపోయిన రైతులకు కనీసం న్యాయం జరగలేదండి. అందువల్ల ఇప్పుడు ఎక్కడెక్కడో నుండి నాయకులు, కొత్త కొత్త నాయకులు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం అది కరెక్ట్ కాదండి. ఒక నాయకత్వంలో ఉండి ఒక నాయకుడిగా ఎదగలేటప్పుడు ఇలాంటి మాటలు అది మాట్లాడే తీరు కరెక్ట్ కాదండి. రైతులు అన్యాయం జరిగిన రైతుల పట్ల వచ్చి ఇదిగో అమ్మ మీకు ఇది మేము అండగా ఉంటాం, ఈ మంచి చెడు మీ కష్టాలు సుఖాలు మంచికో చెడుకో భూములు ఇచ్చారు ఆ రోజు, మంచి చెడు అయినా సరే మీకు పట్ల మేము ఉంటామని ధైర్యం చెప్పాలి. కానీ ఎక్కడెక్కడో ఎవరెవరికో తీసుకొచ్చి మేము ఏదో కంపెనీకి వ్యతిరేకంగా మమ్మల్ని ఏమో రాజకీయ రంగు పొలవడము, అవతలేమో అధికార పార్టీలుగా మేమందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిచిన అందరూ అందరికీ తెలిసిన విషయమే. కానీ చాలా దారుణం అండి ఇది. అసలు జిందాల్ పరిశ్రమ తెలియని వాళ్ళందరూ కూడా ఈరోజు కొత్తగా వచ్చి మాట్లాడుతున్నారు. మా ఇప్పుడు ఆ రఘురాజు గారు లేకపోయినా సరే మేము ఎందుకు ఇక్కడ ఈరోజు ఆయన ఇంటి దగ్గర బస వేసాము, ఆయనతో కష్టసుఖాలు చెప్పడం కోసమనే మంచి అని చెడ్డ అయినా సరే మా బాధలు ఆనాడు ఉన్నారు కాబట్టి, ఆనాడు ఉన్నారు కాబట్టి ఈనాడు కూడా మా ఆయన దగ్గర చెప్తాను. అందుకే దయించి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అక్కడ ఎక్కడెక్కడ బయట నుండి తీసుకొచ్చిన అక్కడ కూర్చోబెట్టి జిందాల్ కంపెనీకి మేమేదో ఆలేదో కావాలని మేమే వద్దని అనట్లేదండి. మీ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కంపెనీకి వ్యతిరేకం కాదు. దయించి అక్కడ మాట్లాడుతున్న పెద్దలందరూ కూడాను ఒకసారి అర్థం చేసుకోవాలని మా బాధలు, మేము ఎంత నష్టపోయామో, ఎంత ఇబ్బంది పడుతున్నామో, ఎంత చాలా ఇబ్బంది పడుతున్నామో. మా తల్లిదండ్రులు ఆస్తులన్నీ కూడా ఇచ్చాము. ఆనాడు 2 లక్షలకు ఇచ్చాము. ఇప్పుడు ఒక్కొక్క ఎకరా 50-60 లక్షలకు అమ్ముతున్నారండి. జిందాల్ కంపెనీ కూడా కాదు, ఎవరెవరికి అమ్ముకుంటున్నారు. కనీసం ఇప్పుడు రాజకీయ నాయకులు అందరి దగ్గరికి వెళ్తున్నామండి, ఎవరి వల్ల కూడా న్యాయం జరగలేదు. అందుకే రఘురాజు గారు లేకపోయినా సరే ఆయన ఇంటి దగ్గర వచ్చి ఈరోజు మకాం వేసి మా నిరసన తెలియజేస్తున్నామండి. పెద్దలందరూ కూడాను దయచేసి కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడాను ఇష్టానుసారం మాట్లాడడం కానీ కంపెనీ గురించి ఇది నిర్వాసితులు కూడా బాధలు మంచి చెడ్డలు తెలుసుకొని మాట్లాడండి. అది తగదు. ఇప్పుడు ఎన్నాళ్ళు లేదు, ఇప్పుడు ఈ మధ్యాహ్నం కొత్తగా కొత్తగా నాయకులు వచ్చి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. దయించి మా బాధలు వినుకుంటారని కూర్చున్నామండి.